Redanna గారు, ముఖ్యంగా చూసుకున్నట్లయితే IT hub మీరు అన్నట్లు చాలా విస్తరించిపోయింది. IT హబ్తో పాటు యువత అలాగే విద్యార్థుల వరకు కూడా వెళ్ళినటువంటి సందర్భం మనం చూస్తున్నాం కొద్ది రోజులుగా. అంటే ఎలా సప్లై అవుతుంది అసలు, ఇక్కడికి ఎలా వస్తుంది అసలు? చాలా అరెస్టులు జరుగుతున్నాయి, అయినా అరికట్టడంలో పోలీస్ శాఖ విఫలమవుతుందా, లేకుంటే నార్కోటిక్ విభాగం విఫలమవుతుందా, నిఘా విభాగం సరిగా పనిచేయట్లేదా, ఏంటి అసలు ఏమనుకోవాలి మనం ఇక్కడ ముఖ్యంగా?
నిఘా విభాగాలు పనిచేసేటంత వరకు పనిచేస్తాయి. ఇప్పుడు మనం తీసుకుంటే directorate of revenue intelligence DRI కానీ, కస్టమ్స్ కానీ, ఎన్ఐఏ కానీ, నార్కోటిక్ కంట్రోల్ బ్యూరో కానీ, ఇవన్నీ సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఏజెన్సీస్. వీళ్ళంతా పెద్ద పెద్ద చేపల కోసం వలలు వేస్తూ ఉంటారు, పెద్ద చేపలనే పడతారు. ఒకవేళ నార్కోటిక్ డ్రగ్కు సంబంధించిన ఇన్ఫర్మేషన్ వాళ్ళకు వచ్చినా వాళ్ళు లోకల్ పోలీసులో కానీ లేకపోతే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కానీ వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇవ్వరు. దానికి కారణాలు అనేకం ఉన్నాయి. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో ఆ ఇన్ఫర్మేషన్ లీక్ అయ్యి వాళ్ళ రైట్స్ అన్ని ఫెయిల్ అయినాయనే ఉద్దేశంతో ఇవ్వరు. అదేవిధంగా ప్రొఫెషనల్ జెలసీ కూడా ఉంటుంది. ఆ విధంగా సెంట్రల్ గవర్నమెంట్కు సంబంధించినటువంటి ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ లోకల్ పోలీసులతో
రైట్, అలా ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోవడం వల్ల, లేట్ అవ్వడం వల్ల ఈ డ్రగ్స్ వ్యవస్థ కావచ్చు, మాదక ద్రవ్యాలు కావచ్చు, చాప కింద నీరులాగా ఇంకెక్కువ విస్తరించట్లేదా?
అవుతుంది. దానికి అనేక కారణాలు ఉన్నాయి. ఎందుకంటే ఈజీ మనీ ఒకటి, ఈజీ మనీ ఎక్కడైతే ఉంటుందో అంటే ఈ నార్కోటిక్స్కి అలవాటు పడే వాళ్ళ సంఖ్య విపరీతంగా పెరుగుతుంది. ఎందుకంటే సామాన్య కూలీ నాలి చేసుకున్నవాడు ఏం చేస్తాడు? గంజాయి ఒకటే తాగలుగుతాడు, అంతకు మించి ఏం తాగలేడు. వాడు MDMA కానీ, కొకైన్ కానీ, పెథిడిన్ కానీ, కొడైన్ కానీ ఇట్లాంటి కాస్ట్లీ డ్రగ్స్ని వాడలేరు. ఇవి ఎవరు వాడతారు? డబ్బులు ఉన్న వాళ్ళు వాడతారు, ఈజీగా డబ్బులు వచ్చేవాళ్ళు వాడతారు. అదేవిధంగా ఫెంటసీని రుచి చూడాలనే వాళ్ళు ఉపయోగిస్తారు. సో అది ఈజీగా ఎక్కడెక్కడైతే డబ్బులు వస్తుందో యువత దాని వైపు ఆకర్షణలు అవుతున్నారు. ఈ మధ్య మీరు చూసుకుంటే అరే ఏదో కొత్తదనం, ఒకసారి చవి చూస్తే తప్పేముంది అనేటువంటి భావంతో చవి చూస్తున్నారు. ఈ మధ్యకాలంలో అంటే 2-3 years back narcotic drugs ఈ ఇంజనీరింగ్ కాలేజ్ చుట్టుపక్కల ఉండేటువంటి ఇంజనీరింగ్ కాలేజ్లో విపరీతంగా అమ్ముడుపోయాయని చెప్పి ఒక ఇన్వెస్టిగేషన్ కూడా జరిగింది. అంతెందుకు, ఉడతా పంజాబ్ లాగా ఆ పంజాబ్ అయితే హైదరాబాద్ కూడా ఆ స్టేజ్కి వెళ్ళిపోతుందేమో అనేటువంటి భయం కూడా కలిగింది. ఎందుకంటే ఇది గోవాకు సమీపంలో ఉండడం, అదేవిధంగా నార్కోటిక్ డ్రగ్ పెడలర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు నైజీరియన్స్ అనండి, ఇతర దేశస్తులు సౌత్ ఆఫ్రికన్స్ అనండి, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎడ్యుకేషనల్ హబ్ కూడా హైదరాబాద్ ఉన్న దాంట్లో వాళ్ళు ఎడ్యుకేషన్ పేరు మీదనో లేకపోతే జాబుల పేరు మీదనో ఇక్కడికి రావడం, ఆ వీసా అయిపోయిన గడువు అయిపోయిన వీసా అయిపోయిన తర్వాత కూడా తమ అడ్రస్ని ఉనికిని పోలీసులకి ఇవ్వకుండా వాళ్ళంతట వాళ్ళుగా ఇక్కడే ఉండిపోవటం, ప్లేసులు మార్చుకోవడం, దాన్ని
ఒకటి Redanna గారు ఒక సందేహం కలుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ చూసుకున్నట్లయితే ఏదైతే వేరే దేశాల నుంచి బంగారాన్ని స్మగ్లింగ్ చేస్తున్న సందర్భంలో చాలా క్యాచ్ చేస్తున్నాం, పట్టుకుంటున్నాం, అక్కడనే అరికడుతున్నాం రాకుండా. కానీ ఇలా మాదక ద్రవ్యాలు మాత్రం ఎక్కడ కూడా బార్డర్లో ఎక్కడ కూడా మనం అరికట్టలేని పరిస్థితి. బార్డర్లోనే అరికడితే ఇక్కడ యువత వరకు కావచ్చు, వీళ్ళ వారికి చేరే అవకాశం ఉండదు కదా.
ఒకటి, మీరు బంగారం అంటున్నారు, బంగారం ఎన్ని పర్సెంట్ సీజ్ చేస్తున్నారండి? Only 1 or 2%. Narcotic drugs కూడా అంతే. ఎందుకంటే డ్రగ్స్ ఇది ఎందుకంటే ఒక మీరు ఏదే మ్యాండ్రాక్స్ ఒకటే తీసుకోండి, అది తయారు చేయడానికి 100 గ్రామ్స్ నార్కోటిక్ డ్రగ్ తయారు చేయడానికి ఎంత ఖర్చు అవుతుంది? ఒక పిల్ ఖర్చు 5 రూపాయలు మనకి. అదే మీరు ఇతర దేశాల్లోకి వెళ్తే 5,000 రూపాయలు, 500 రూపాయల నుంచి 1000 రూపాయలు ఉంటుంది. ఇంతకంటే మంచి బిజినెస్ ఏముంటుంది? మీరు నార్కోటిక్ డ్రగ్ కొడైన్ కానివ్వండి, అంత ఇవన్నీ వెరీ ట్రాన్స్పోర్ట్ చేస్తే ఒక్కొక్కసారి ట్రాన్స్పోర్ట్కి వారికి 1 లక్ష 2 లక్షలు మిగులుతుంది. సో ఎక్కువ మొత్తంలో తీస్తే 50 లక్షలు మిగులుతుంది, ఇంకా ఎక్కువ మొత్తంలో తీస్తే కోటి రూపాయలు మిగులుతుంది. ఏ వ్యాపారంలో దొరుకుతుంది ఇట్లా? ఇన్కమ్ ట్యాక్స్ లేదు, కస్టమ్స్ లేదు, అడిగేవాళ్ళు లేడు. ఎందుకు అడిగేవాళ్ళు లేడు అంటున్నానంటే, మనకు ఎందుకు ఇన్వెస్టిగేషన్స్ ఈ ఫెయిల్ అవుతున్నాయి కొంతవరకు అంటే, పట్టుకునే వాళ్ళు పట్టుకుంటూనే ఉన్నాం, కానీ ఇన్వెస్టిగేషన్ ప్రొసీజర్లు సరిగా అవలంబించకపోవడం వల్ల ఎవరైతే డ్రగ్ మాఫియా ఉందో, పెడలర్స్ ఉన్నారో వాళ్ళకి ఇన్ఫ్లుయెన్స్ ఉన్న దానివల్ల డబ్బులు ఖర్చు పెట్టడం వల్ల, అదే కాకుండా.